ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత.
స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కావలి ట్రంక్ రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అంటూ పసుపులేటి మేనిఫెస్టోలను ప్రజలకు అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ, ప్రజాదరణ పెరుగుతుందనే దురుద్దేశంతో రెండు పార్టీలు ప్రచారాన్ని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు. దేనికి భయపడేది లేదని, ఖచ్చితంగా పోటీలో ఉంటామని ఆయన తెలియజేశారు. కావలి పట్టణంలో వ్యాపారస్తులకు అండగా నిలబడతానని ఆయన అన్నారు. కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కణకణమండే నిప్పుల కొండై కదిలొస్తున్నాడే మన అన్నా సుధాకరన్నా. గనగన గనగన గజ్జల మోతల గర్జిస్తున్నాడే జననేత సుధాకరన్నా. ఏ ఎదురుగా ఎవరున్నా తనకు బెదురే లేదంట. ఓయ్ పోటీలో ఎందరు ఉన్నా అన్నకు సాటే లేదంట. శత్రువు గుండెలో ప్రేమలు నింపే నైజం తనదంట. ఏ సేవకుడైనా నాయకుడే అన్నా సుధాకరన్న. నిరుపేదలు మెచ్చే పాలకుడే జననేత సుధాకరన్న. ఈ దోపిడి దొంగల భరతం బట్టే లీడరు సుధాకరన్న. మన కావలి ప్రగతికి పునాదులేసే పవరే సుధాకరన్న. ఓయ్ కణకణమంటే నిప్పుల కొండై కదిలొస్తున్నాడే మన అన్నా సుధాకరన్న. గనగన గనగన గజ్జల మోతల గర్జిస్తున్నాడే జననేత సుధాకరన్న.
చెంచు లక్ష్మీపురము నుండి బయలెల్లారమ్మా, మనసుగునమ్మ సుధాకరన్నా. ప్రేమను పంచే పుణ్య దంపతులు వీళ్ళే చూడమ్మా, కావలి కన్నీళ్లు తుడిచేస్తారమ్మా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ట్రంక్ రోడ్లో ప్రచారంలో భాగంగా షా- చాలా షాపులు తిరగడం జరిగింది. చాలా ప్రజా ఆదరణ మా స్వతంత్ర స్వతంత్ర అభ్యర్థిగా ఆ, చాలా ఆదరణ లభిస్తా ఉంది. అయితే ఈ రెండు పార్టీలకి ఈ ఉక్రోషాన్ని తట్టుకోలేక మా ప్రచార ప్రచారాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తుంది అధికార పార్టీ. కానీ మేము దేనికి కూడా భయపడేది లేదు. ఖచ్చితంగా పోటీలో ఉంటాము. మీరు చేసే ఎత్తులన్నీ ఎదుర్కొని ముందుకు సాగుతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లో మేమే గెలుస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా వ్యాపారస్తుల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని చెప్పి చెప్తున్నారు. మేము గెలిచిన తర్వాత ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని వ్యాపారస్తులు ధైర్యం చెప్పి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా మాకు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాము, గెలుస్తాము, ఓటేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. Thank you. Manifesto release చేశాను. ఆ మేనిఫెస్టో ప్ర- ప్రకారంగా అక్షరం పొల్లుపోకుండా ప్రతిదీ అమలు చేస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ యొక్క మేనిఫెస్టోలో ఏది చేయకపోయినా నా మీద క్రిమినల్ కేసులు పెట్టేలాగా ఒక డాక్యుమెంటేషన్ కూడా తయారు చేస్తా ఉన్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ, ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.